Holy Ghost is for every child of God.
మరి పరిశుద్ధాత్మ ప్రతి ఒక్క దేవుని కుమారుడి కుమార్తె కోసం.
Can you say amen?
దాన్ని మీరు ఆమేనని చెప్పగలరా?
God really bless you.
దేవుడు నిజంగా మిమ్మల్ని దీవించును గాక.
Now for a little while, I'm going to go further with you.
మరి కొంచెం సేపటికి నేను మీతో పాటు ఇంకా ముందుకు వెళ్ళగోరుతున్నాను.
We are reading the book of Revelations.
మనము ప్రకటన గ్రంథమును చదువుతున్నాం మనము.
And remember, book of Revelations is this day.
మరి గుర్తుపెట్టుకోనండి, ప్రకటన గ్రంథము ఈ రోజు కోసమై ఉన్నది.
It was written by John,
అది యోహాను ద్వారా రాయబడి ఉన్నది.
but John saw this time.
కానీ యోహాను ఈ కాలమును చూశాడు ఆయన.
These are the days which are written here.
మరి ఈ దినములలో ఈ దినములు గూర్చే ఇక్కడ రాయబడి ఉన్నది.
Can you say amen?
దాన్ని మీరు ఆమేనని చెప్పగలరా?
I show you a brief history of this Laodicean age
మరి లవొదికయ సంఘకాలం గురించి ఒక చిన్న వివరణ నేను మీకు ఇస్తాను.
and how this Holy Ghost has moved in this age.
మరి ఈ కాలములో పరిశుద్ధాత్మ ఏ విధంగా కదలాడాడో నేను మీకు చూపిస్తాను.
I'll read some quotes of the message as well
వర్తమానంలోని కొన్ని వ్యాఖ్యానములు కూడా నేను చదువుతానండి.
and try to understand this.
దీన్ని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
Be very careful.
జాగ్రత్తగా వినండి.
I've been to various churches
నేను అనేక సంఘాలకు వెళ్ళుండే.
and I'll give you an advice.
నేను మీకు ఒక అడ్వైస్ ఇస్తా, ఒక సలహా ఇస్తా.
There are various standards everywhere,
ప్రతి చోట ఆయా స్థితులు ఉంటాయండి.
but the most important thing is,
కానీ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే,
for every member of that church,
ఆ సంఘం యొక్క ప్రతి సభ్యుడు
are you born again?
మీరు తిరిగి జన్మించబడ్డారా?
This is very important.
ఇది చాలా ప్రాముఖ్యమై ఉన్నది.
People come,
జనులు వస్తారు, మరొక సంఘం తయారవుతుంది అక్కడ,
a church gets formed, lives don't change.
కానీ జీవితాలు మారవు.
They take water baptism,
వారు నీటి బాప్తిసం తీసుకుంటారు,
but somehow the Holy Ghost baptism is lacking.
కానీ కానీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం అక్కడ కొరతగా ఉంటుంది.
It is these people who sit in the meetings and can't understand the message.
Yeah మరి ఈ జనులే అలా పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకున్న ఈ జనులే కూటాలలో కూర్చుంటారు, కానీ వారికి ప్రసంగము అర్థం కాదు.
When you talk to them about the Word of God,
దేవుని యొక్క వాక్యమును గురించి వారితో మాట్లాడినప్పుడు వారు నిశ్శబ్దంగా ఇలానే కూర్చుంటారు.
they just sit like this. They're not able to understand.
ఎందుకంటే వారికి అర్థం చేసుకునే సామర్థ్యత ఇప్పుడు వాళ్ళ దగ్గర లేదు.
Why?
ఎందుకు?
Holy Ghost is the teacher.
పరిశుద్ధాత్మనే బోధకుడై ఉన్నాడు.
If the teacher is absent,
ఒకవేళ బోధకుడే యాబ్సెంట్ అయిపోతే ఎవరు బోధిస్తారు?
who will teach?
ఎవరు నేర్పిస్తారు?
We preach the Word,
మనం మేము వాక్యాన్ని బోధిస్తాం,
but Holy Ghost is your inside teacher.
కానీ పరిశుద్ధాత్మ మీ అంతరంగ బోధకుడై ఉన్నాడు.
He will teach the most illiterate person the word of this age.
మరి ఈ ఈ ఈ గడియ యొక్క లేక ఈ కాలం యొక్క వాక్యాన్ని అతి విద్యాహీనునికి కూడా ఆయన బోధిస్తాడు, నేర్పిస్తాడు.
Let me say it like this.
దీని విధంగా నన్ను చెప్పనివ్వండి,
This end time message is not just water baptism.
ఈ ఈ చివరి కాల వర్తమానము కేవలము నీటి బాప్తిస్మం కాదండి.
How many are water baptized sitting here? Raise your hands.
ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది నీటి బాప్తిసం పొందుకున్నారో చేతులు ఎట్టండి యేసుక్రీస్తు నామంలో. Yeah, almost.
In the name of Lord Jesus Christ, can you raise your hands?
ప్ర ప్రభుయేసుక్రీస్తు యొక్క నామములో మీరు బాప్తిసం పొందుకున్న వాళ్ళందరూ కూడా నీళ్ళల్లో చేతులెత్తండి, చేతులెత్తండి పైకి, దింపమనేదాకా దింపకండి.
Raise it, raise it. Many,
చాలా మంది ఉన్నారు,
some have not been baptized. Maybe in future they will be baptized.
మరి కొంతమంది ఇంకా బాప్తిసం పొందుకోలేదు, బహుశా భవిష్యత్తులో బాప్తిసం పొందుకుంటారని అనుకుంటున్నాము.
You understood God is one,
మరి మీకు అర్థమైనదా దేవుడు ఒకడే అని?
and that baptism is in the name of Lord Jesus Christ.
మరి బాప్తిజము ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అర్థమైందా?
Then Pastor Obed and his ministers baptized you.
మరి పాస్టర్ ఓబేద్ గారు ఆయన దగ్గర ఉన్న సేవకులు మీకు బాప్తిసం ఇచ్చారా?
Is that right?
అది నిజమేనా?
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
You completed step one.
మీరు మొదటి మెట్టు మాత్రమే పూర్తి చేశారు,
But that's not the end.
కానీ అది ముగింపు కాదు.
Some people think,
కొంతమంది జనులు అనుకుంటారు, మేం బాప్తిసం పొందుకున్నాము
we are baptized. Now it's over.
కాబట్టి అయిపోయిందిగా, అయిపోయింది, జరిగిపోయింది, ఇంకే బాప్తిసం పొందుకున్నాగా,
Finished. We are believers.
మేము విశ్వాసులమైతే ఇప్పుడు మేము
The Bible says,
పరిశుద్ధ గ్రంథం చెప్తున్నదే,
those people who came out in that first Exodus,
ఆ మొదటి నిర్గమంలో ఆ జనులు ఎవరైతే బయటకు వచ్చారో
all were baptized in the Red Sea.
వారందరూ కూడా ఎర్ర సముద్రంలో బాప్తిస్మం పొందిన వారే. Yes,
But only two went in the land, rest were destroyed.
<laughs> అందులో వెళ్ళిన ఆ బాప్తిసం పొందుకున్న వారిలో ఇద్దరు మాత్రమే ఆ వాగ్దాన దేశంలోనికి ప్రవేశించారు. మిగతా వాళ్ళందరూ మధ్యలోనే చనిపోయి నశించిపోయారు.
Are you understanding?
మీకు అర్థమవుతున్నదా?
In other words, water baptism is the beginning, but not the end.
ఇంకో మాటలో చెప్పాలంటే Yes, నీటి బాప్తిస్మం అనేది ప్రారంభం మాత్రమే కానీ అది ముగింపు కాదండి.
Redemption has two parts.
మరి విమోచనకు రెండు భాగాలు ఉన్నాయి, బయటికి పిలబడుట, మరి లోపలికి తీసుకొని వెళ్ళుట.
Calling out and taking in.
Yeah, లోపలికి వెళ్ళుట ఏమిటి?
What is going in? Receiving your promise.
నీ వాగ్దానం నువ్వు పొందుకొనుట.
And what was the promise?
మరి వాగ్దానం ఏంటి?
The baptism of the Holy Ghost.
పరిశుద్ధాత్మ బాప్తిస్మం అయి ఉన్నది.
Let me tell you something.
నేను ఓ విషయం మీకు చెప్పనివ్వండి,
The baptism of Holy Ghost will save you from anything that's going to happen in this age.
ఈ కాలంలో జరగబోయే ప్రతి దాని నుండి పరిశుద్ధాత్మ బాప్తిస్మం మిమ్మల్ని కాపాడుతుంది.
If I can get this people baptized by the Holy Ghost, I don't need anything. I don't need any admitting.
Yeah, మరి నేను కనుక ఈ జనులను పరిశుద్ధాత్మ బాప్తిస్మమును పొందుకున్నట్లుగా చేయగలిగితే ఇక నాకేం అవసరం లేదు, ఈ కూటములో పెట్టాల్సిన అవసరం లేదు. ఇక
Now, whatever may come or whatever may go, you are protected.
ఏమైనా రానివ్వండి, ఏమైనా పోనివ్వండి, మీరు కాపాడబడతారు. ఇక మీకు అర్థమవుతా ఉన్నదా అండి?
Are you understanding it? That's very important.
అది చాలా ప్రాముఖ్యమై ఉన్నది.
Though the word says that whoever asks, he gives the Holy Ghost.
మరి బ- పరిశుద్ధ గ్రంథము వాక్యం చెప్తున్నది, ఎవరు అడిగితే వారికి పరిశుద్ధాత్మ ఇవ్వబడుతుందని.
But the real baptism of Holy Ghost,
కానీ నిజమైన పరిశుద్ధాత్మ బాప్తిస్మం సోబెనాం గారు చెప్పారు,
Brother Branham said, is sparingly given.
అది చాలా తక్కువ మందికి మాత్రమే ఇవ్వబడుతుంది.
Yeah.
ఆ నిజమైన పరిశుద్ధాత్మ బాప్తిసం అది ఇలా కాదండి.
It's not like this. A whole cloud crowd received it.
ఆ?
A whole world received it.
మొత్తం ప్రపంచమంతా దాన్ని పొందుకున్నది, మొత్తం జనసమూహం అంతా పొందుకున్నది.
Whoever asked. No.
లేదండి, అలా కాదు, అలా కాదు.
Holy Ghost is sparingly given.
పరిశుద్ధాత్మ చాలా ఆచితూచి చూస్తూ కొద్ది మందికి మాత్రమే ఇవ్వబడుతుంది.
In fact, it's given only to the bride.
వాస్తవంగా అది కేవలం వధువుకు మాత్రమే ఇవ్వబడుతుంది.
Others don't receive it.
మిగతా వారు దాన్ని పొందుకోలేరండి.
They just receive an anointing.
Pardon?
Anointing. They just receive an anointing.
మరి ఒక అభిషేకమును పొందుకున్నారా?
But that Holy Ghost to go to the soul and quicken the gene, that doesn't happen.
That's right. అయితే అభిషేకం మాత్రం వాళ్ళు పొందుకుంటారు, కానీ మిగతా వాళ్ళందరూ, కానీ ఆ వధువు మాత్రము ఆమె యొక్క ప్రాణములో ఉన్న జన్యువుని అది మేలుకొలపడానికి పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఇవ్వబడుతుంది.
Amen.
Amen.